పశ్చిమ బెంగాల్ కూలీలతో జోరుగా varinatlu special story మనం ఇప్పుడు చూద్దాం. సాధారణంగా పరిశ్రమల్లో ఉపాధి కోసం వచ్చే అంతరాష్ట్ర కూలీలు నేడు వ్యవసాయ కూలీలుగా కూడా మారుతున్నారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ కూలీలు పొట్టకూటి కోసం వేల మైళ్ళ దూరాన్ని దాటి వలస వస్తున్నారు. వీరికి వరి నాట్లు వేయడంలో మంచి నైపుణ్యం ఉండడంతో మన ప్రాంత రైతులు బెంగాలీ కూలీల వైపు మొగ్గు చూపుతున్నారు. తిరుపతి జిల్లా gudur నియోజకవర్గం పరిధిలోని గ్రామాలతో పాటు పలు ప్రాంతాల్లో వందల సంఖ్యలో బెంగాల్ వలస కూలీలు దర్శనమిస్తున్నారు. భారీ వర్షాల కారణంగా వరద నీరు రావడంతో పాటు చెరువుల నుండి పుష్కలంగా సాగునీరు ఉండడంతో వరి నాట్లు కూడా ఊపందుకున్నాయి. కూలీల కొరత వేధిస్తున్న తరుణంలో వలస కూలీల రాక శుభపరిణామంగా మారింది. మన ప్రాంత వాసులు వేసే వరి నాట్లు కంటే కూడా పశ్చిమ బెంగాల్ కూలీలు వేస్తున్న వరి నాట్లు కాస్త దిగుబడులు పెంచుతున్నాయని స్థానికులు అంటున్నారు. వారితో వరి నాట్లు వేయించుకునేందుకే రైతులు ఆసక్తి చూపుతున్నారు. దీంతో ప్రతి ఏడాది పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుంచి జిల్లాకు వరి నాట్లు వేసేందుకు వస్తున్న కూలీల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తుంది. మహిళలే కాకుండా పురుషులు కూడా వరి నాట్లు వేయడం బెంగాలీ కూలీల ప్రత్యేకత. ఓసారి అసలు స్టోరీలోకి వెళ్దాం. అసలు ఏంటి కూలీలు ఎలా వరి నాట్లు వేస్తున్నాం, వాళ్ళ గురించి కొంచెం సమగ్రంగా విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పశ్చిమ బెంగాల్ కూలీలు మాత్రం ఆడవారితో పాటు మగవారు కూడా వచ్చి జోరుగా వరి నాట్లు వేస్తుంటే మనం గమనిస్తున్నాం. ప్రస్తుతం వరి నాట్లు పీకడం, కట్టలు మోసుకోవడం వంటి అన్ని పనులు వారు ఎలాంటి డిమాండ్ లేకుండా ఇక్కడ మన కూలీలతో పోల్చుకుంటే తక్కువ కూలీ తీసుకుంటే వరి నాట్లు వేస్తున్నారని ఇక్కడ అంటున్నారు. వారంతా జట్టుగా వచ్చి స్థానిక ఏజెంట్ల ద్వారా వసతి కూడా పొందుతున్నారు. తక్కువ సమయంలో తక్కువ మందితో తక్కువ నారుతో వేగంగా నాట్లు వేయడం బెంగాలీ కూలీల ప్రత్యేకత అంటున్నారు. దీనివల్ల నారుమడికి విత్తనాల వినియోగం, పెట్టుబడి ఖర్చు తగ్గుతోందని స్థానిక రైతులు కొందరు అంటున్నారు. ఫలితంగా రైతులు బెంగాలీ కూలీలు వస్తే వరి నాట్లు వేయించుకోవడానికి కొంచెం ఆసక్తి చూపిస్తున్నారు. వరి నారు తీయడం, మోయడం, నాట్లు వేయడం అంతా బెంగాలీ కూలీల బృందమే చూసుకుంటోంది. దీంతో ఖర్చులు కూడా కలిసి రావడంతో ఇక్కడ రైతులు వీరి వైపుగా ఎక్కువగా మక్కువ చూపుతున్నారు. జిల్లాలో రైతులు వ్యవసాయ కూలీల కొరతను ఎదుర్కొంటున్న నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన ఈ బెంగాల్ కూలీలు కూలీల కొరత తీరడం పాటు పెట్టుబడి కూడా తగ్గుతుందని, రైతులు కాస్త మేలు కలుగుతోందని అంటున్నారు స్థానిక రైతులు. మన ప్రాంత కూలీలకు ఖర్చుతో సహా ఎకరానికి 6,000 ఖర్చు అవుతుందని, అదే బెంగాల్ కూలీలు అయితే ఎకరానికి 4,500 రూపాయలు ఇస్తున్నామని స్థానిక రైతులు చెబుతున్నారు. స్థానిక రైతులు వారు కొన్ని అందించిన వివరాల మేరకు ఎకరాకు 1,500 వరకు మిగులుతుంది అంటున్నారు. వీరు వరి నాట్లు వేసే పద్ధతి వల్ల పంట దిగుబడి కూడా బాగా వస్తుందని కూడా చెప్తున్నారు. శ్రమ తక్కువ, లాభం ఎక్కువగా ఉంటుందని, చెప్తున్నారు. పొట్టకూటి కోసం వేలాది కిలోమీటర్ల దూరం నుండి వలస వచ్చిన బెంగాల్ కూలీలు చకచక వరినాట్లు వేస్తున్న విధానం భిన్నంగా ఉండి ఆకట్టుకుండడంతో వీరి పని విధానాన్ని స్థానిక రైతులు ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. వారితో వరినాట్లు వేయించుకుంటేందుకు కూడా ఎక్కువగా మక్కువ చూపుతున్నారు అవుతుందని అంటున్నారు పశ్చిమ బెంగాల్ కూలీలు. వారి ప్రాంతంలో రోజుకు 500 నుండి 600 మాత్రమే కూలీ లభిస్తుందని, మన ప్రాంతంలో 1000 నుండి 1200 రూపాయల వరకు గిట్టుబాటు కూలీ వస్తుండటంతో వలస వచ్చి వరి నాట్లు వేస్తున్నామని చెబుతున్నారు పశ్చిమ బెంగాల్ కూలీలు. ఇదిలా ఉండగా మన ప్రాంతంలో బెంగాలీ కూలీలు పొలంలో వరి నాట్లు వేస్తూ గట్లపైనే భోజనాలు కవిస్తుండడం దీంతో స్థానిక ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు.
మా తిరుపతి జిల్లా kota mandal కేశవరం పంచాయతీ. ఇక్కడ మేము రైతులు లేబర్ని తీసుకొని వస్తారు. మేస్త్రి గారు తీసుకొని వచ్చి వాళ్ళతో మాట్లాడి మేము 10 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటాం. వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు ఏదంటే లైన్ పట్లు వేసిన తర్వాత దిగుబడి అయితే బాగానే వస్తుంది. ఇక్కడున్న లోకల్ రైతులుగా ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర వేయడం వల్ల, గుత్తులు పెట్టడం వల్ల, పంట సరిగా రాకపోవడం వల్ల వీళ్ళు వచ్చిన మొదలుచుకొని పర్వాలేదు, పంట బాగానే దిగుబడి వస్తుంది. అందుకని చెప్పానని 9 అడుగులు డిస్టెన్స్ పెట్టుకొని వాళ్ళు మామూలుగా సాలు పట్టీలు వేస్తారు. సాలు పట్టీలు వేసిన తర్వాత పిల్లలు బాగా వదిలి పంట బాగా దిగుబడి వస్తుంది. అందుకని చెప్పిన వాళ్ళు బెంగాల్ నుంచి ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామాల్లో కోట కావచ్చు, gudur కానించి సూళ్లూరుపేట, నెల్లూరు జిల్లా మొత్తం వీళ్ళే వచ్చి బ్యాచ్లు బ్యాచ్లుగా దిగి వచ్చి ఇక్కడే ఉండి పనులు చేసుకొని తర్వాత వాళ్ళు అయిపోతానే మళ్ళీ వేరే ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు వచ్చిన తర్వాత అయితే పంట అయితే బాగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, పంటలు బాగానే పండుతున్నాయి. లోకల్ కూలీలు అంటే 5,500 అడుగుతారు. మనం నారు పిరికించుకోవాలా, మనం నారు పిరికించుకొని మనమే మోపించుకున్న తర్వాత మన గ్రామంలో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు 5,000 రూపాయలు 5,500 అడుగుతారు. ఆటో బాడుగు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఎందుకులే రిస్క్, వీళ్ళైతేనే బెస్ట్, బాగానే ఉంది, పర్వాలేదు అని చెప్పిన లోకల్ వాళ్ళు కాకుండా వీళ్ళనే పెట్టి అందరూ రైతులు ఎక్కువ ఆటో బాడుగులు అయితేనేమి అన్నీ ఎక్కువ ఇదే అవుతుంది, 6,000 దాకా అవుతుంది. ఇదైతే 4,500కి మనకు ఏమీ సంబంధం లేదు. మొత్తం వాళ్ళే నిద్రలేసి వస్తారు, మన దుక్కు చేసి రెడీ చేసి వాళ్ళే వేసుకొని వెళ్ళిపోతారు. ఈ లోకల్ వాళ్ళకంటే ఈ బెంగాలీ వాళ్ళు వచ్చేసేది 1,500 రూపాయలు ఒక ఎకరం మీద సేవ్ అవుతుంది. ఆ ఎకరం మీద ముందు కట్ట ఒక యూరియా కట్ట ఒక అడుగు ముందు కట్ట వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా ఇది చేసుకోవచ్చు. లోకల్ వాళ్ళు అనేది ఏంటంటే 5,500 ఆటో బాడుగు అంతా 6,000 అవుతుంది. మళ్ళీ వాళ్ళు పోయి ఇంటింటికి పోయి పిలుచుకోవాలి. ఇది అట్ట కాదు, వచ్చినారంటే రైతుకి కష్టం లేకుండా ఒక దగ్గరే ఉంటారు. ఆ మేస్త్రికి చెప్పేస్తే మేస్త్రి పలానా రోజు అని చెప్తాడు. ఆ రోజు దుక్కు రెడీ చేసి పెట్టుకుంటే మేస్త్రి వచ్చి పొలం చూపించుకొని వేయించుకుంటూ వెళ్ళిపోతారు. ఆ శ్రమ తక్కువ, లాభం ఎక్కువ.
వర్షాలు అనేది ఈసారి బాగానే వర్షాలు పడ్డాయి. పైరు కూడా వేసినట్టు కూడా దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్నటువన్నీ రెండోసారి వేసుకున్నారు. అంటే పైరు మొత్తం లేచి వెళ్ళిపోతే మళ్ళీ నారు పిరికించుకొని ఆ విడుపులు అనేది గుచ్చుకొని ఇది చేసుకున్న తర్వాత ఇంచుమించు తుఫాన్కి బాగా ఒక 50-60 ఎకరాలు దెబ్బతినేసిన రైతులు చాలామంది ఉన్నారు. ఆ చెరువు మునగ కూడా వచ్చి దాకా తినేసి నారే పాసిపోయింది. రెండోసారి వేసుకొని ఇది చేసుకున్నారు. బాగా రైతులు అయితే బాగా ఇబ్బంది పడ్డారు. ఆ చిట్టేడు, ఈ కేశవరం చిట్టేడు ఈ విలేజ్లోనే కేశవరం పంచాయతీలోనే కొంత ఈ చెరువు చేతలు ఉన్న పైరు అంతా బాగా దెబ్బతినిపోయింది. చిట్టేడు అటు పోతే అక్కడ కూడా ఇంకా ఎక్కువ దెబ్బతినేసి ఉంటాయి. ప్రతి గ్రామంలో చెరువులు 4-5 చెరువులు ఉంటాయి. ఆ చెరువులు ముందున్నట్టు మొత్తం వేసుకున్నట్టు మొత్తం దెబ్బతినిపోయి మళ్ళీ రెండోసారి అందరూ వేసుకొని కొన్ని మా మా పంచాయతీలోనే పక్క ఊర్లోనే ఒక కట్ట తెగిపోయి పడిపోతే పైరంతా దెబ్బతినేసి ఎత్తలు కొట్టేసి అతను ఒక ఎకరా దాకా నష్టమైపోయి బాగా ఇబ్బంది పడిపోయాడు. ఆ ప్రభుత్వం కూడా చూసి ఆదుకొని వచ్చి కొన్ని వచ్చి ఇంతకుముందు అయితే వచ్చి తీసుకొని చూస్తున్నారు. ఇప్పుడు కూడా వస్తారేమో తెలీదు. వచ్చి ప్రభుత్వం తరపున ఏదైనా రైతులకు ఆదుకొని ఏదైనా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను.
tirupati జిల్లా కోట ప్రాంతము బెంగాలీ నారు వేసే కూలీలు gudur నియోజకవర్గానికి వస్తారు. అక్కడి నుంచి మేము వేరే ఏజెంట్ ద్వారా తీసుకొని వచ్చి మన విలేజెస్లో పెట్టుకొని నారు ఏత వేయించుకోవడం అనేది జరుగుతుంది. 4500 రూపాయలు పశ్చిమ బెంగాలీ వాళ్ళకి ఇచ్చి వేయిస్తున్నాము. వీళ్ళ నాట్లు అయితే సూపర్గా ఉన్నాయండి, ఇబ్బంది లేదు. మన కూలీల కంటే వీళ్ళు వేసే పంట బాగా పండుతున్నది. వాళ్ళ పంటకి మన పంట కన్నా ఇదే బాగా పండుతున్నది కూడా. వాళ్ళు మన వల్ల వచ్చేసి దగ్గర దగ్గర వేయడం వల్ల గంట అనేది బాగా కట్టదు. వీళ్ళు డిస్టెన్స్ పెట్టి ఒక హాఫ్ అడుగు 6 అడుగు డిస్టెన్స్ పెట్టి వేస్తారు. దానివల్ల గంట అనేది పుష్టిగా వస్తుంది.
లైటు
లైన్ వేస్తారు. అవును, 9 అడుగులు 10 అడుగులు పెట్టి ఒక 10 అడుగులకి వచ్చేసి 12 లైన్లు వేస్తారు, లైన్ వేస్తారు.
మామూలుగా పట్టేలు.
ఈ చుట్టుపక్కల పల్లెలలో మొత్తం వీళ్ళే ఉన్నారు. మన వాళ్ళు వచ్చేసి ఇప్పుడు పనులు పోవడం అనేది జరగడం లేదు, ఎక్కడో రేరుగా వస్తున్నారు. మొత్తం వీళ్ళే వచ్చి వేయడం అనేది జరుగుతున్నది ఇప్పుడు. చిట్టమూరు కానీ, నాయుడుపేట కానీ, మళ్ళీ వచ్చేసి కోట కానీ, gudur నియోజకవర్గం మన ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మొత్తము వీళ్ళే బెంగాలీస్ వచ్చి సూళ్లూరుపేట మొత్తం వాళ్ళకి సపరేట్గా షెల్టర్లు అనేది ఏర్పరుస్తాము. షెడ్లు అనేది ఉంటాయి. షెడ్లు అనేది ఏర్పరిచి వాళ్ళకి ఫ్యాన్లు, లైట్లు గీట్లు అన్నీ అరేంజ్మెంట్ చేసి గ్యాసు, పొయ్యిలు, మనమే రైసు అన్నీ ఇస్తాము. మనమే ఇచ్చి వాళ్ళకి షెల్టర్ అనేది ఇప్పించి పెట్టుకొని ఆ మాపన మనం పొలాల్లో తీసుకొచ్చి యాత్ర అనేది వేయించుకుంటాం. నేను ఒక ఏజెంట్ని. నేను బెంగాలీ అతనికి కాల్ చేసి, అతను అక్కడ ఏజెంట్ అనేది ఉంటాడు, అతను ఫోన్ చేసి నాకు ఇన్ని బ్యాచీలు కావాలా అని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు అన్ని బ్యాచీలు gudur నియోజకవర్గానికి పంపిస్తారు. మేము ఆటోల ద్వారా తీసుకొని పోయి వాళ్ళని తీసుకొని వచ్చుకొని మా పల్లెటూరులో పెట్టుకొని యాత్ర అనేది వేయించుకుంటాము. ఓ 15, 16, 20 మంది, 12 మంది అట్ట ఉంటారు ఒక్కొక్క బ్యాచ్. ఇప్పుడు బ్యాచీలు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఒక నియోజకవర్గంలో ఒక 100 ఎకరాలు ఉన్నప్పుడు ఒక 10, 15 బ్యాచీలు ఉన్నప్పుడు 4000 నుంచి 4500 లోపు ఛార్జెస్ అనేది తీసుకొని వేయిస్తాము. ఇప్పటికి మేము ఆల్రెడీ ఒక 300 ఎకరాల దాకా వేస్తున్నాము. ఉదయం చీకటిత 5, 6 మధ్యలో నుంచి బయలుదేరతారు.
సరు
ఉదయమే ఫుడ్ రెడీ గిడీ చేసుకొని పొలాల్లోకి అనేది వచ్చేస్తారు. ఈవినింగు 5కి 4:30కి రూమ్కి అనేది వెళ్ళిపోతారు. అన్ని భోజనం ఫస్టే ఉదయం మార్నింగే రెడీ చేసుకుని వచ్చేస్తారు. బెంగాలీ కూలీలకి ఒక రోజుకి 4 ఎకరాలు వేస్తారు. ఆ 4 ఎకరాలు ఒక మనిషికి వచ్చేసి 1000 రూపాయల నుంచి 1200 లోపు వాళ్ళకనేది లబ్ధి పొందుతారు. అక్కడ అనేది పనులు చాలా తక్కువగా ఉంటాయి. ప్లస్ ఏంటంటే వాళ్ళకి అమౌంట్ అనేది చాలా తక్కువగా ఇస్తుంటారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు పనులు చేసుకొని రోజుకి 1000 రూపాయల నుంచి 1200, 1500 రూపాయలు అనేది వాళ్ళు లబ్ధి పొంది సంపాదించుకుంటారు. ఇక్కడ అయిపోయింది వెంటనే నెల్లూరు స్టార్ట్ అవుతుంది. నెల్లూరు ఎండ ఓనంగానే మళ్ళీ అట్టా అట్టా తిరుగుతూ వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. సేమ్ ఈ వృత్తి చేస్తారు. ఈ పని అయిపోయిందంటే మళ్ళీ కంపెనీలు గింపెనీళ్ళకి ఏ పనులకైనా పోతారు, లేబర్ వర్క్ చేస్తారు.
bengal, पश्चिम बंगला, bengal, कलकत्ता। इधर 2 मास है। वो कलकत्ता चले जाएगा, इधर हो जाएगा तो वो नेल्लूर है।
నెల్లూరు, నెల్లూరు,
आपके साथ
17 आदमी आ गया, दूसरा टीम है उधर है। एक बैच इधर है और एक बैच उधर है, दो बैच है और बहुत है। उन साइड है, नेल्लूर है, gudur है, चेन्नई है, राजस्थान है,
కేరళ,
केरला है, तो वो कर्नाटक है, और सब আছে, सब ख्याल আছে।
పొద్దుటూరు.
करता है ता 600 रोज है, इधर 1000 है। वो 200 ना, ওখানে 600 है। पश्चिम बंगला है 600 है, 500 है, 500 500 और इधर है 1000।
পশ্চিমবাংলা থেকে আমরা আন্ধ্রা এসেছি কাজে। এই আমরা কাজ বাজ করে কাজ করা লেবার। হ্যাঁ, এই মানে নাট পুঁথি।
না না, কত লোক আসে খুঁটি বলছে বুঝতে পারছি না, অনেক লোক আসে।
কত কত লোক ও লেবার অনেক আছে, 8-10, হ্যাঁ, 8-10 হাজার লেবার আছে।
40 দিন।
40 দিন।
কতদিন থাকে সেটা দিয়ে 3 মাস 4 মাস।